అందరికీ నమస్కారం. AndhraPradesh రాష్ట్రంలో అనుభవం కలిగిన నాయకత్వం ఉందని IT శాఖ మంత్రి NaraLokesh అన్నారు. Australia India business council A I B C ప్రతినిధులతో Sydney లోని న్యూ సౌత్ వేల్స్ పార్లమెంట్ ఆవరణలో జరిగిన సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్లో మంత్రి NaraLokesh మాట్లాడుతూ, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వల్ల ఈ పదహారు నెలల్లో AndhraPradesh రాష్ట్రానికి పది లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయని, పెట్టుబడుల కోసం పోటీ పడితేనే భారత్ గెలుస్తుందని తెలిపారు. AndhraPradesh ను టూ పాయింట్ ఫోర్ ట్రిలియన్ డాలర్గా ఎకనామిక్గా తీర్చిదిద్దడమే లక్ష్యమన్నారు. నవంబర్ పద్నాలుగు, పదిహేను తేదీలలో విశాఖపట్నంలో జరిగే సిఐఐ భాగస్వామ్య సదస్సుకు తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ రోడ్ షోలో A I B C chair Irfan Malik, New South Wales Legislative Assembly M P Naren Khichi, భారత కాన్సులేట్ జనరల్ డాక్టర్ ఎస్ జానకీరామన్ తదితరులు పాల్గొన్నారు. Akshara Sanketham ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి. ధన్యవాదాలు.